సంగారెడ్డి చౌరస్తాలో triple R multi brand car services కేంద్రాన్ని TGIIC చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి ప్రారంభించారు. సంగారెడ్డి చౌరస్తా జాతీయ రహదారి సంతోష్ ధాబా పక్కన నూతనంగా అన్ని రకాల కార్లకు సంబంధించిన సదుపాయాలతో triple R multi brand car service షాప్ను మేనేజింగ్ డైరెక్టర్ మెసేజ్తో కలిపి తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో సిడిసి చైర్మన్ రామ్రెడ్డి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, మార్కెట్ కమిటీ చైర్మన్ రామచందర్ నాయక్, సదాశివపేట మండల కాంగ్రెస్ అధ్యక్షులు సిద్ధన్న మరియు బంధుమిత్రులు, శ్రేయభిలాషులు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మొక్కు ఇక్కడ రాయి అమ్మా. సంతోషంగా మంచి పాపం. అక్కడ చూడు.
మంచిగా మూడు పువ్వులు ఆరు కాయలు వర్ధిల్లాలి.
రైట్.
ఏడైతే ఉండాలి.
ఈరోజు సంగారెడ్డి చౌరస్తాలో రైతు వేదిక దగ్గర triple R car servicing shop opening చేయడం జరిగింది. ఈ ఈ ఓపెనింగ్కి ఇచ్చేసిన సిటీసీ చైర్మన్ రామరెడ్డి గారు, మండల ప్రెసిడెంట్ గారు, మరి వివిధ గ్రామాల నుంచి వచ్చేసిన నాయకులందరికీ, మరి మోజెస్కి, వాళ్ళ ఫ్యామిలీకి అందరూ కూడా నమస్కరిస్తూ, మరి ఈరోజు టెక్నికల్గా ఎంతో అభివృద్ధి చెందుతున్నాం దేశంలో, రాష్ట్రంలో. మరి సంగారెడ్డిలో అయితే మరి ప్రతి ఇంటికి, ప్రతి మనిషి మనిషి కూడా కారు ఈరోజు ఉండాల్సిందే అవసరం ఆ విధంగా ఉంది. కాబట్టి మరి ఇలాంటి సర్వీసింగ్ సెంటర్ మరి ఏర్పాటు చేసుకోవడం చాలా మంచి విషయం. మరి మా మోజెస్ చాలా మంచి వ్యక్తి. మరి ఏదన్నా ఎంత కష్టమైనా ఇది ఎంత అనే విధంగా మరి చేసే తత్వమున్న వ్యక్తి కాబట్టి మరి ఆ నైపుణ్యం, ఆ స్కిల్ ఉండడము ఆ దేవుని కృపతోటి మరి ఈ షాప్ ఓపెనింగ్ పెట్టుకున్నాడు. ఆయన పిలిచినందుకు, నన్ను పిలిచినందుకు సంతోషిస్తూ ఆయనకు మరి అన్ని రకాలుగా ఆ దేవుడు ఆశీస్సులు ఇవ్వాలి, మరి అండదండగా మేము ఉంటాము అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
రండి, భోజనం భోజనం చేయమని.